ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల్లో ఉండి ఈ రీతిగా నాతో కలిసి ప్రభు వారిని మహింపరుస్తున్న విధానాన్ని బట్టి మీకు నా హృదయపూర్వక వందనాలతో పాటు మరి మీ కుటుంబాలకి శాంతి సమాధానము ప్రభు యేసుక్రీస్తు వారు మీకు అనుగ్రహించునుగాక. మీ కుటుంబాలకి రక్షణ ఇంకా కలగకపోతే రక్షణ అనుగ్రహింపబడునుగాక. మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. ఒకవేళ రాయబడిన వారైతే ఇంకను ఒకవేళ తెలుసో తెలియకో మరి లోక సంబంధులుగాను జారి పడిన వారైతే మరలా తిరిగి నా ప్రభువారు మిమ్మల్ని లేవనెత్తి స్థిరంగా ఉంచునుగాక. మీరు ఏ బలహీనతతో ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితులన్నిటి నుంచి మీకు ప్రభువుని యేసుక్రీస్తు వారే సమాధానము అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈరోజు పరిశుద్ధ గ్రంథములో యేసు ప్రభు వారికి కొన్ని పేర్లు ఉన్నాయి. యేసు అంటే రక్షకుడు. తర్వాత యేసు ప్రభు వారికి చాలా పేర్లు ఉన్నాయి. దానిలో మరొక పేరుని మీ దృష్టికి తీసుకొస్తాను. ఏంటయ్యా ఆ పేరు అంటే మహాదేవుడట. ఈ మాట తీతు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనములో రాయబడి ఉంది. ఈ మాట మనకి ఇస్తున్న దేవుని యొక్క వాక్యం. ఈరోజు చాలా మందిలో చాలా విధాలైన మరి మాటలు వింటున్నాం. యేసు ప్రభు వారు మరి ఒకరికే దేవుడు, మనకు చాలామంది ఉన్నారు, మనకి చాలామంది ఉన్నారు కనుక మనకి యేసు ప్రభు వారితో అవసరం లేదు అని భ్రమలో బ్రతుకుతూ ఉన్నవారు ఉన్నారు. గత కాలాలలో నేను కూడా అలాంటి మూర్ఖం మాటలతోనూ మూర్ఖత్వముతోనూ ఏ మరి నేను మొక్కిన దేవతలు దేవుళ్ళు అని పిలువబడుతున్న వారు మరి ఎంతమంది అయ్యా అంటే మరి ఇంతమందికి ఇప్పటికీ కొద్దిమంది మూర్ఖత్వముతో మూఢ ఆచారాలతో ఇంకను కొద్ది స్థలాల యందు కొన్ని చోట్ల ఇప్పటికీ మొక్కుతూనే ఉన్నారు. దానివల్ల ఫలితమేమి లేదు. ఎందుకు? నేను గుడిలోకి వెళ్ళి చేతులతో కుంకుమ తీసుకొని ఆ కుంకాన్ని నోటిలోకి ఉంచి మరి మంచినీళ్ళు లేకపోతే ఎంత మూర్ఖత్వ భక్తి అంటే ఊము ముంచుకొని ఆ కుంకాన్ని అలాగా మింగిన దాఖలాలు ఉన్నాయి. తర్వాత ఇప్పటికీ నా యొక్క హైందవ సహోదరులు భారతదేశంలో కొద్దిమంది ఇలాగా నుచ్చుతున్న ఇక్కడ కుంకుమ ధరిస్తూ ఉంటారు.
ఎందుకు ఆ కుంకుమ ఇక్కడ ధరిస్తే మనకేమన్నా మనలో ఉన్నవన్నీ లోపాలు పోతాయేమని ఒక నమ్మకం. తర్వాత నేను ఎందుకు మింగానే అంటే మనలో ఆ దేవత కానీ దేవుడు కానీ నాలోనే ఉండిపోతాడు, నా జీవితం అంతా కూడా సుఖశాంతులతో మనశ్శాంతితో ఉంటుంది అని ఒక విశ్వాసముతో. కానీ నేను ఎన్ని పూజలు చేసినా ఎంతమంది దేవతల సంఖ్య అంటే ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు ముప్పై మూడు లక్షల మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవతలు ఉన్నారు. ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవతలు దేవుళ్ళు అని పిలువబడుతున్న వారు ఉన్నారు అని శుక్ల యజుర్వేద సంహితలో మనకి సాక్ష్యం ఇచ్చి ఉంది. నేను పిచ్చిగా ఆరాధన చేశాను, పిచ్చిగా మొక్కాను. ఎందుకు ఇప్పటికీ రకరకాలైన మాలలు, రకరకాలైన పూజలు ఇప్పటికీ కొద్దిమంది చేస్తూనే ఉన్నారు. అయితే మోక్షము వస్తుందా అంటే మోక్షము రాజు. మోక్షము రాకపోగా ఆ కర్మఫలము, ఆ శాపము నీ మీదనే ఉంటుంది సోదరుడా సోదరి. ఎందుకుంటుంది? శ్రీకృష్ణుడు గీతలో, భగవద్గీతలో ఏం మాట్లాడాడు అంటే, అర్జున, కర్మ చేసిన వాడు కర్మఫలము అనుభవించక తప్పదు. ఎవడైతే కర్మ చేస్తున్నాడో వాడి కర్మ వాడి మీదనే ఉన్నది అని శ్రీకృష్ణుడు.